హాయ్ అండి, welcome back to my channel. So ఇది ఒక షార్ట్ వీడియో అండి. చాలామంది ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో నా వీడియోస్ చూసి చాలామంది కాల్ చేస్తున్నారు. సో kurnoolలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవుతున్నారండి. Thank you so much. And అదే కాకుండా ఇప్పుడు ఎవరైతే వీడియోస్ చూసి ఎవరైతే నా దగ్గర ఐడి తీసుకుంటారో, అంటే మీకు ఎవరికైనా సరే అండి herbalife products need ఉన్నా, వెయిట్ లాస్కి కానీ వెయిట్ గెయిన్ కానీ, సో ఏదైనా పర్లేదండి, మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. సో నేనైతే మీ కంపెనీ నుంచి ఐడి క్రియేట్ చేసి ఇస్తాను. సో ఆన్లైన్లో వెబ్సైట్లో డిస్కౌంట్స్లో ప్రోడక్ట్స్ కొనొద్దండి. సో ప్రోడక్ట్స్ వల్ల రిజల్ట్ కాదు, మీకుండే కోచ్ వల్లనే, కోచ్ గైడెన్స్ వలన మాత్రమే మీరు రిజల్ట్ తీసుకోగలుగుతారు. సో ఆన్లైన్లో పర్చేస్ చేసే ప్రోడక్ట్స్కి కంపెనీకి ఎలాంటి సంబంధం ఉండదు. సో మీరు త్రూ కోచెస్ ద్వారా ఐడి తీసుకొని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకుంటే మీకు గోల్డ్ స్టాండర్డ్ గ్యారంటీ అనేది ఉంటుంది. సో మీరు ఆన్లైన్లో ప్రోడక్ట్స్ తీసుకుంటారు, మీకు వామిటింగ్స్, మోషన్స్, ఎందుకంటే 3 డేస్ వరకు మన బాడీలో టాక్సిన్స్ అనేది రిమూవ్ అవుతూ ఉంటాయన్నమాట. సో అలాంటిది ఏమైనా వస్తే మీరు ఎవరిని అడుగుతారు? సో మీకంటూ ఒక కోచ్ అనేది ఉంటే ఏదున్నా మీరు మమ్మల్ని అడగడానికి వస్తుంది. సో మీకు ఏదున్నా మేమే చెప్తాం, ఏమైనా దానికి సంబంధించి కూడా మేమే చెప్తాం అనమాట. సో ఎవరైతే సరే అండి ఈ వీడియో చూసి ఎవరైతే కాల్ చేసి ఐడి క్రియేట్ చేసుకొని, అంటే మీ ఐడిలో మీరు ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో నేను పైన చూపిస్తున్నాను కదా, ఆ గిఫ్ట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి. మీ ప్రోడక్ట్స్తో పాటు ఆ గిఫ్ట్ కూడా మీకు ఇంటికి రీచ్ అవుతుంది. సో ఎవరికైనా సరే అండి ప్రోడక్ట్స్ నీడ్ ఉన్నా ఏదైనా సరే అండి, అఫ్రెష్ ఒకటైనా పర్లేదు. సో కిడ్స్ nutrition కావాలి, డైనోషేక్ లేదు, మీకు ఎక్కువ సిక్ అవుతున్నారు, హెల్త్ సరిగ్గా లేదు, ప్రోబయోటిక్స్, ఒక్క ప్రోడక్ట్ బుక్ చేసుకున్నా పర్లేదండి. నేను పైన చూపిస్తున్న గిఫ్ట్ అనేది నేను మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. మీ ప్రోడక్ట్స్తో పాటే ఆ గిఫ్ట్ కూడా మీకు రీచ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, నీడున్న వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీకు కావాల్సిన వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్. సో ఇది వచ్చేసి నా పర్సనల్ ప్రమోషన్ అండి. నా టీం వాళ్ళకు, అంటే ఐడి తీసుకుంటున్న వాళ్ళకి, నా దగ్గర ఐడి తీసుకుంటున్న వాళ్ళకి, ప్రీవియస్గా ఐడి ఉన్న వాళ్ళైనా సరే అండి, ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే మీకైనా సరే నేను ఆ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది పర్సనల్గా నా ప్రమోషనల్ అనమాట. సో నా ప్రమోషన్ ఇది. సో ఎవరికైనా సరే అండి ప్రోడక్ట్స్ కావాలనుకున్నా, ఐడి కావాలనుకున్నా, ప్రీవియస్గా నా దగ్గర ప్రిఫర్డ్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. ఆన్లైన్లో చూసి వరంగల్, వైజాగ్, విజయవాడ నుంచి కస్టమర్స్ ఉన్నారు. సో మీరైనా అంతే అండి, మీరు మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకునేటప్పుడు నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు ఆ గిఫ్ట్ పంపించడం అనేది జరుగుతుంది. ఐడి తీసుకుంటున్న వాళ్ళకి నేను ఇచ్చే పర్సనల్ గిఫ్టే కాకుండా కంపెనీ నుంచి కూడా గిఫ్ట్స్ ఉన్నాయండి. నేను ముందు ఒక వీడియో అయితే షూట్ చేశాను, ఒకసారి చూడండి. సో పర్సనల్గా మీకు కంపెనీ నుంచి కూడా customerid ఉండడం వల్ల మీకు డిస్కౌంట్ వస్తుంది, మీ ప్రోడక్ట్స్ మీకే హోమ్ డెలివరీ అవుతాయన్నమాట. బిల్తో సహా ఒరిజినల్ ప్రోడక్ట్స్ లోగోతో సహా మీకు డెలివరీ అవ్వడం జరుగుతుంది. సో నేను ఇచ్చే గిఫ్టే కాకుండా కంపెనీ నుంచి కూడా మీకు గిఫ్ట్స్ అనేది రీచ్ అవ్వడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, మీరు ప్రిఫర్డ్ ఐడి కస్టమర్ తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఎవరైనా సరే అండి బయట డిస్కౌంట్స్ ఇస్తున్నారు అని తీసుకోవడం, సో మీరు మనీ కోసం చూసుకోకూడదు. ఇవి హెల్త్ ప్రోడక్ట్స్ కాబట్టి మీరు ఆన్లైన్లో అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అట్లా బుక్ చేసుకోవడం మాత్రం చెయ్యొద్దండి. దయచేసి కోచెస్ ద్వారా మాత్రమే ప్రోడక్ట్స్ కానీ ఐడి కానీ తీసుకొని మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. సో మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే అండి నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.